హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇస్నాపూర్ ఎక్స్ రోడ్ అండి, గుర్రంబొమ్మ గల్లి. గుర్రంబొమ్మ నుంచి కొద్దిగంత ముంగట్టుకొస్తే ఇక్కడేనండి ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. మరి రండి ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాము. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా పప్పు, సాంబార్, పాలకూర పప్పు, ఆలు చెన్న మసాలా కర్రీ, పన్నీర్ కర్రీ అండి. పన్నీర్ అయితే 50 రూపాయలు, 8 పీస్ అయితే వస్తాయి. వంకాయ curry, meal maker curry, టమాటా చట్నీ, ఆలుగడ్డ ఫ్రై, కాకరకాయ ఫ్రై, చపాతీలు, వైట్ రైస్. ఏ కర్రీస్ అయినా సరే 20 రూపీసేనండి. పన్నీర్ కర్రీ ఒకటే 50 rupees, chapati 10 rupees, white rice 30 rupees అండి. ప్యూర్ వెజ్ కర్రీస్ అండి మన కాడ అయితే. అంతేనండి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్లో.